ఆప్తమిత్రులుగా ఉన్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ బద్ధ శత్రువులుగా మారారు. ఎప్సిటీన్ ఫైళ్లలో ట్రంప్ ఉన్నారంటూ మస్క్ బాంబు పేల్చారు. అందుకే ఎప్సిటీన్ ఫైళ్లను బహిర్గతం చేయడం లేదంటూ సామాజిక మాధ్యమం ఎక్స్లో ట్రంప్పై సంచలన ఆరోపణలు చేశారు. బిగ్ బ్యూటిఫుల్ బిల్తో వారిద్దరి మధ్య సఖ్యత దెబ్బతింది. ట్రంప్పై బహిరంగంగా విమర్శలు చేసిన మస్క్ డోజ్ విభాగాధిపతి పదవి నుంచి వైదొలిగారు. ఆ బిల్లుకు ఆమోదం లభించడంతో టెస్లా విలువ భారీగా పతనమైంది. దీంతో బిగ్ అగ్లీ బిల్ అంటూ మస్క్ విమర్శించారు. ఆయన వ్యాఖ్యల పట్ల నిరాశ చెందానన్న ట్రంప్ ఇకపై తమ మధ్య స్నేహం ఉంటుందో లేదో చెప్పలేనన్నారు. తన మద్దతు లేకుంటే ట్రంప్ గెలిచేవారు కాదని, సెనేట్లో రిపబ్లికన్లు యాభైకే పరిమితమై ఉండేవారని పేర్కొన్నారు. మస్క్ పోస్టుపై స్పందించిన ట్రంప్ మస్క్ మద్దతు లేకుండానే తాను ఎన్నికల్లో గెలిచి ఉండేవాడినని తెలిపారు. మస్క్ వ్యాపారాలకు ఉపయోగపడే ప్రభుత్వ కాంట్రాక్టులకు, రాయితీలకు కోత వేస్తానని హెచ్చరించారు. బాలల లైంగిక వేధింపుల కేసులో నిందితుడైన జెఫ్రీ ఎప్సిటీన్ రెండు వేల పంతొమ్మిదిలో జైల్లో ఆత్మహత్య చేసుకున్నాడు. సంపన్నులకు లైంగిక సేవలు అందించేందుకు యువతులు, బాలికలను రవాణా చేసేవాడనే ఆరోపణలున్నాయి. అతడి సన్నిహితులు, క్లయింట్లకు సంబంధించిన డేటానే ఎప్సిటీన్ ఫైల్స్ అంటారు.